Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ నచ్చిన ప్రేమంటే ఇదేనా స్టోరీ. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. జగతి కోపంగా, ఇంకొకసారి మా అబ్బాయితో కలిసి కనిపించావు అంటే మాత్రం మంచిగా ఉండదు చెప్తున్నాను. ఇంకా నువ్వు మా కంపెనీలోనే వర్క్ చేస్తున్నావు అని అంటున్నాడు. త్వరగా మా కంపెనీకి రిజైన్ చేసి వెళ్ళిపో అని అంటుంది. మేఘన ఆమెతో రెట్టించి మాట్లాడకుండా అలాగే మేడం అని ఏడుస్తూ తలదించుకుని అంటుంది. అప్పుడే ఆకాష్ వర్ష వాళ్ళు కూడా వస్తూ ఉన్నట్లుగా సౌండ్ రావటంతో, ముందా ఏడుపాపు, వాళ్ళు చూశారు అంటే నేను నిన్ను ఏదో రాచి రంపాన పెడుతున్నాను అని అనుకుంటారు అని అన్నది. మేఘన కూడా తన కన్నీళ్లను తుడుచుకొని బాధని మనసులోనే దిగమింగుకుంటూ ఉంటుంది, పైకి చూపించకుండా. ఆకాష్, ఏంటి మమ్మీ ఇక్కడున్నావు అని అడుగుతాడు. జగతి నవ్వుతూ, ఏం లేదులేరా, మీ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను అంతే అంటూ తను బయటకు వచ్చేస్తుంది. ఆ వెనకే మేఘన కూడా మాట గొంతు దాటి బయటకు రాను అంటుంటే కష్టంగా ఆ కిచెన్ని దాటి బయటకు వచ్చేస్తుంది. అన్నపూర్ణ అయితే మేఘనని అస్సలు వదిలిపెట్టడం లేదు. అది ఇది అని ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది ఆపకుండా. కానీ మేఘన మాత్రం నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయింది. కాసేపటికి ఆకాష్తో, ఇక నేను వెళ్తాను ఆకాష్ అని అంటుంది మేఘన. ఉండొచ్చు కదా, ఇంటిలోకి వెళ్ళను ఒక్కదానివే కదా ఉండేది, వెళ్ళి ఏం చేస్తావు, కాసేపు ఇక్కడే సరదాగా ఉండు అని అంటాడు ఆకాష్. మేఘన ఇబ్బందిగా, పర్లేదు ఆకాష్, కాస్త తలనొప్పిగా ఉంది, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, నాకు ఒంటరిగా ఉండటం అంటేనే ఇష్టం అని అంటుంది. ఇక ఆకాష్ కూడా ఏమీ మాట్లాడలేక, సరే పద, నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని అంటాడు. మేఘన అలా ఒంటరిగా ఉండటం ఇష్టం అనేసరికి అన్నపూర్ణ కొంచెం డల్ అయిపోతుంది. కానీ చిన్నప్పటి నుంచి అలా అలవాటయ్యింది కదా, అందుకని అలా అంటుంది అని తనకు తానే సర్ది చెప్పుకుంటుంది. కానీ మేఘన అక్కడి నుంచి వెళ్ళిపోతాను అంటే అందరికంటే ఎక్కువ తనకే బాధగా అనిపిస్తుంది. అది ఎందుకో తనకే తెలియదు. బహుశా కన్న ప్రేమ అంటే అదేనేమో, బయటకు తెలియకపోయినా కూడా. మేఘన పర్లేదు నేను వెళ్ళగలను అంటూ స్పీడ్గా బయటకు వచ్చి ఆటో వస్తుంటే ఆ ఆటో ఆపి ఎక్కి వెళ్ళిపోతుంది. వెనక ఆకాష్ మేఘనని పిలుస్తున్నా కూడా పలకదు. ఈ మేఘనకి ఉన్నట్టుండి ఏమయ్యింది, పిలుస్తున్నా కూడా పలకకుండా అలా వెళ్ళిపోతుంది అని అనుకుంటూ సర్లే అని లోపలికి వచ్చేస్తాడు. మేఘన ఇంటికి వెళ్ళి జగతి తనని అన్న మాటలను తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏడ్చి ఏడ్చి ఎప్పటికో అలా నిద్రలోనికి వెళ్ళిపోతుంది. జగదీష్, ఆకాష్ ఇక నువ్వు ఫస్ట్ ప్రాజెక్ట్ సాధించావు, ఇక మీ ఇద్దరికి పెళ్లి ముహూర్తాలు పెడతాను అని అంటారు. వర్ష ఆకాష్ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు.
జగదీష్ నరేష్ ఇద్దరూ కూడా ఇక ప్రాబ్లం ఏముంది, ముహూర్తాలు పెట్టించేద్దాం, ఆఫీస్లో అందరి స్టాఫ్ ముందు అనౌన్స్ చేసి బోనస్ కూడా ఇచ్చేద్దాం అని అంటారు. దానికి అందరూ కూడా ఒప్పుకుంటారు, హ్యాపీగా ఫీల్ అవుతారు. అలానే పంతులు గారిని పిలిచి ముహూర్తాలు పెట్టిస్తారు. ఇంకొక 40 రోజుల తర్వాత మంచి ముహూర్తాలు ఉన్నాయి అని చెబుతారు. వాళ్ళకి కూడా అందరినీ పిలవటం ఇవన్నీ సెట్ చేసుకునే టైంకి అంత 40 రోజులు టైం పడుతుంది కదా, అందుకని అప్పటికి సరే అంటారు. అదే విషయం ఆఫీస్లో అందరికీ కూడా అనౌన్స్ చేసి బోనస్ని ప్రకటిస్తారు. జగదీష్ గారు నరేష్ ఇద్దరూ కలిసి ఆకాష్ని సీఈఓగా అనౌన్స్ చేస్తారు. మేఘన ఆఫీస్ నుండి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకొని ఆకాష్తో, ఆకాష్ నేను వేరే కంపెనీలో జాయిన్ అవుదాం అనుకుంటున్నాను, దానికి నువ్వేమంటావు జస్ట్ తన నిర్ణయాన్ని అడుగుతుంది. ఆకాష్ నవ్వుతూ, ఏమంటాను, మరలా నిన్ను లాక్కొచ్చి ఇదిగో ఈ ప్లేస్లోనే కూర్చోబెడతాను అంటాను అని అంటాడు. మేఘన కష్టంగా నవ్వుతూ, ఏదో జోక్గా అన్నానులే, అయినా ఈ కంపెనీని వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్తాను అని అంటుంది. కానీ తన చేతిలో ఉన్న రాజీనామా లెటర్ మాత్రం జాగ్రత్తగా బ్యాగులో పెట్టుకుంటుంది. అవకాశం దొరికినప్పుడు జగదీష్ గారితో సంతకం పెట్టించుకోవాలి అని అనుకొని. అలా ఆకాష్ మేఘన ఇద్దరూ కలిసి వర్క్ చేస్తూనే ఉంటారు. ఇంటి దగ్గర అన్నపూర్ణ నరేష్తో మేఘన గురించి ఎప్పుడు చెబుతూనే ఉంటుంది. తనని ఒకసారి చూడాలి, ఇంటికి తీసుకొని రమ్మని చెప్పండి ఆకాష్ని, నేను చెప్తుంటే పట్టించుకోవటం లేదు, బిజీగా ఉంటున్నాడు అని నరేష్ బుర్ర తినేస్తుంది. ఆకాష్ మేఘనని అడిగినా మేఘన అస్సలు రాదు, జగతి మాటలను గుర్తు తెచ్చుకుంటూ. ఆకాష్ చెప్పిన విషయాన్నే నరేష్ తీసుకుని వెళ్ళి అన్నపూర్ణకు చెప్పటంతో, తను మన ఇంటికి రాకపోతే ఏమైంది, మనమే తన దగ్గరకు వెళ్దాం అని అంటుంది. నరేష్, ఒసేయ్ నాకు బయట పనులు ఎక్కువగా ఉన్నాయి, ఆఫీసుకి కూడా వెళ్ళటం లేదు, అసలు నువ్వు చెప్తున్న ఆ మేఘన ఎవరు నేను ఇంతవరకు చూడనే లేదు అని అంటారు. అన్నపూర్ణ కోపంగా, మీరేం చేస్తారో నాకు తెలియదు, బయట వర్క్ ఉంటే తర్వాత చూసుకోండి, రేపు మాత్రం నేను ఆఫీస్కి వస్తున్నాను, మన ఆఫీస్లో ఉన్న మేఘనని చూస్తున్నాను అంతే అని చెప్పి అటు తిరిగి పడుకుంటుంది. నరేష్ కూడా ఎప్పుడు ఎవరి గురించి ఇంతగా పట్టుబట్టని తన భార్య ఏంటబ్బా ఇప్పుడు ఇలా పట్టుబడుతుంది ఆ అమ్మాయిని చూడటానికి, అసలు ఇంతకు ఈ మేఘన ఎవరు, తన కూతురు పేరు పెట్టుకుంది అని ఆ అమ్మాయిని కూతురు అనుకుంటుందా అని ఒక్క క్షణం బాధపడి, ఎప్పుడో మన నుంచి దూరమైన కూతురు మన దగ్గరకు వస్తుందా నీ పిచ్చి గాని అని అనుకుంటూ ఆయన కూడా నిద్రపోతారు.
అలా అనుకున్నట్లుగానే మరుసటి రోజు నరేష్ అన్నపూర్ణను తీసుకొని ఆఫీస్కి వెళ్తారు. అన్నపూర్ణ డైరెక్ట్గా ఆకాష్ క్యాబిన్లోనికి వెళ్ళి పక్కన కూర్చొని మేఘనని చూడకుండా మేఘన ఎక్కడ ఉందిరా అని అడుగుతూనే లోపలికి వస్తుంది. ఆకాష్, ఏంటత్తా ఆఫీస్కి మా కోసం రాకుండా మేఘన కోసం వచ్చావా నువ్వు అని నవ్వుతూ అడుగుతాడు. ఆ పక్కనే ఉండి ఆ మాటలు వింటున్న మేఘన ఆశ్చర్యంగా అన్నపూర్ణ గారి వైపు చూస్తుంది. తన కోసం ఆవిడ ఎందుకు ఆఫీస్కి వచ్చారా అని అనుకుంటూ. నరేష్ గారు సైలెంట్గా అక్కడ చైర్లో కూర్చొని, ఏం చేస్తాంరా, నువ్వు ఆ అమ్మాయిని ఇంటికి తీసుకుని ఒకసారి వచ్చావంట, అప్పటి నుంచి ఇదే గోల, నిన్ను అడిగితేనేమో ఆ అమ్మాయి రావటం లేదు అని చెప్పావు, ఇక నన్ను ఆఫీస్కి తీసుకొని వెళ్తావా లేదా అంటూ రాత్రంతా నన్ను నిద్ర కూడా పోనివ్వలేదు అనుకో. అసలు ముందు ఆ అమ్మాయి ఎక్కడుందో చూపించరా, ఆ అమ్మాయిని చూస్తే గాని నాకు కూడా మనశ్శాంతి ఉండే విధంగా లేదు అని అంటాడు. చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఆ ఇంటిలో ఒక మనిషి తనని దూరంగా ఉండమని చెబితే ఇంకొక మనిషి తన కోసం ఇంటి నుంచి వెతుక్కుంటూ ఆఫీస్కి ఇక్కడికి వచ్చింది అని వాళ్ళ వైపే చూస్తూ అనుకుంటూ పక్కనే ఉన్న మేఘన మనసులో అనుకుంది. ఆకాష్ నవ్వుతూ, అదిగో మీ వెనకే అక్కడ కూర్చుని ఉంది చూడండి అంటూ ఒక కార్నర్లో ఉన్న మేఘనని చూపిస్తాడు. నరేష్, అన్నపూర్ణ ఇద్దరూ కూడా వెనక్కి తిరిగి చూస్తారు. అక్కడ తననే చూస్తూ కనిపిస్తుంది మేఘన. అన్నపూర్ణ స్పీడ్గా లేచి మేఘన దగ్గరకు వచ్చి బాగున్నావా అమ్మా అంటూ ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకుని ఆప్యాయంగా అడుగుతుంది. మేఘన బాగున్నాను అన్నట్లుగా తల ఊపుతుంది తప్ప నోరు తెరిచి సమాధానం చెప్పదు. నరేష్ కూడా మేఘనని చూస్తూ అలానే ఉండిపోతారు. నిజమే, ఈ అమ్మాయిని చూస్తూ ఉంటే సేమ్ నా కూతురులానే ఉంది. అరికాలులో పుట్టుమచ్చ ఉందో లేదో చూస్తే సరిపోతుంది, కానీ డైరెక్ట్గా ఇలా అడిగితే అమ్మాయి చూపిస్తుందా? లేదు కదా. చూద్దాం, ఇక నుంచి రోజు ఈ విషయం తెలుసుకోవటానికైనా సరే నేను ఆఫీస్కి రావాలి. బయట పనిని జగదీష్కి అప్పచెప్పేయాలి. బావ కూడా 1-2 సార్లు చెప్పాడు, మేఘన అనే అమ్మాయితో ఎందుకో నాకు ఆత్మీయ భావం కలుగుతుంది, నా మనిషి అన్నట్లు భావన తనలో ఎందుకు కలుగుతుందో అర్థం కావట్లేదు అని. నిజమే, నాకు కూడా ఈ అమ్మాయిని చూస్తుంటే అలానే అనిపిస్తుంది. ఇంతకీ ఈ మేఘన ఎవరు? మా మేఘనానేనా, లేదంటే వేరే ఎవరైనానా? ఎవరో అమ్మాయి మీద ఇంత ఫీలింగ్ కలగటమేంటి? తెలుసుకోవాలి. అది కాదు, అన్నపూర్ణ ఇంట్లో నుంచి బయటకు కూడా రాదు. ఇంటికి ఎవరు వచ్చినా కూడా కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తుంది, కానీ ఈ విధంగా ఎప్పుడూ కలవరించింది కూడా లేదు అనుకుంటూ మేఘన వైపే చూస్తూ ఉన్నారు నరేష్.
అన్నపూర్ణ, చూసారా అమ్మాయి ఎంత లక్షణంగా ఉందో, ఇదిగో మేఘన నీకోసమని లడ్లు జంతికలు ఇవన్నీ తీసుకొని వచ్చాను అంటూ ఒక పెద్ద బాక్స్ మేఘన ఎదురుగా ఉన్న టేబుల్ మీదే పెడుతుంది అన్నపూర్ణ. మేఘన ఇబ్బందిగా, అయ్యో ఇవన్నీ నాకెందుకండి వద్దు అని అంటుంది. అన్నపూర్ణ, వద్దు అంటావేంటమ్మాయి, ప్రేమగా ఇస్తుంటే నీ అమ్మ లాంటి దాన్ని వద్దు అంటే మాత్రం నేను చాలా ఫీల్ అవుతాను, నువ్వు తీసుకోవాల్సిందే అని అంటుంది. మేఘనతో అన్నపూర్ణ అమ్మ లాంటిది అనేసరికి తనకు తల్లి ఉండి ఉంటే ఇలానే చేస్తుంది ఏమో అని అనిపించి కాదు అనలేక సరే అని ఆ బాక్స్ తీసుకుంటుంది. నరేష్ అన్నపూర్ణ మేఘన వైపే చూస్తూ ఉండటం గమనించి, ఏంటండి అలా చూస్తూ ఉండిపోయారు అని అడుగుతుంది. నరేష్ అప్పుడు తేరుకొని, ఆహా ఏమీ లేదు, నువ్వు చెప్పినట్లుగానే అమ్మాయి మహాలక్ష్మిలా ఉంది, అందుకే చూస్తూ ఉన్నాను అంటారు. అన్నపూర్ణ, ఎక్కువ చూడకండి, దిష్టి తగులుతుంది పాపం అంటూ మేఘనకి చేతులతోనే మొటికలు విరుస్తుంది. ఆ మాటకు నరేష్ ఆకాష్ ఇద్దరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. అన్నపూర్ణ నరేష్ ఇద్దరూ ఆఫీస్కి వచ్చారు అని వర్షకి తెలిసి వర్ష కూడా ఆకాష్ క్యాబిన్లోనికి వస్తుంది. వర్ష నవ్వుతూ, ఏంటి డాడీ ఇలా వచ్చారు, మామయ్య మీకు బయట వరకు చాలా ఉంది అని చెప్పారు కదా అని అంటుంది. నరేష్, ఊరికే రా, అలా వచ్చాం, ఇక వెళ్ళిపోతాను త్వరగానే. ఇంతకీ మీ ప్రాజెక్ట్స్ వర్క్ ఎలా సాగుతున్నాయి? ఇంకొక 5 రోజుల్లో ఇంకొక ప్రాజెక్ట్ మీటింగ్ ఏదో ఉంది కదా అని అడిగారు. బాగానే ఉంది డాడీ, ఇంకొక 2 రోజుల్లో ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది అని అంటుంది వర్ష. నరేష్, సరే ఇక ఆ తర్వాత మీరే ఈ ఆఫీస్ బాధ్యత అంతా చూసుకోవాల్సి ఉంది, జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి, ఇప్పటి నుంచే జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటారు. వర్ష నవ్వుతూ ఓకే డాడీ అని అంటుంది. వర్ష, ఆకాష్, నరేష్ ముగ్గురు కూడా ఆఫీస్ విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అన్నపూర్ణ మాత్రం వర్షని కూడా పట్టించుకోకుండా మేఘనాతోనే కబుర్లు చెప్తూ ఉంటుంది. మేఘన ఫస్ట్లో అన్నపూర్ణ తనతో అంత క్లోజ్గా మూవ్ అవ్వటం కొంచెం ఇబ్బందిగా అనిపించిన, ఇబ్బందిగా ఫీల్ అయినా ఆ తర్వాత అన్నపూర్ణతో బాగా కలిసిపోయి సరదాగా మాట్లాడుతూ గలగలామని మాట్లాడుతూ ఉంటుంది. అలా మధ్యాహ్నం టైంకి నరేష్ అన్నపూర్ణతో ఇక వెళ్దామా అని అడుగుతాడు. అన్నపూర్ణ అప్పుడే వెళ్ళాలా అని నీరసంగా ఫేస్ పెట్టి అడుగుతుంది. అయ్యో ఇప్పటికే మనం వచ్చి 4 గంటల పైన అయ్యింది పూర్ణ అని అంటారు నరేష్. అన్నపూర్ణ మొహం డల్గా, అప్పుడే అంత టైం అయిందా, సర్లేండి పదండి, వాళ్ళ వరకు ఎందుకు డిస్టర్బ్ చేయటం అంటూ మేఘనాతో అప్పుడప్పుడు ఇంటికి వస్తూ ఉండమ్మాయి అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతారు.
మేఘన వాళ్ళ ఇంటికి రమ్మని అనేసరికి జగతి మాటలు తనకి మైండ్లో గుర్తుకు రావటంతో అవును అని చెప్పలేక చూస్తానంటే వీలు చూసుకొని వస్తాను అని అంటుంది. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.